Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Narasapuram M P ticket triple ఆర్కి ఇవ్వాల్సిందే. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాజకీయ నాయకుల నుంచి ఎదురవుతున్న విధానం. ఎందుకంటే త్రిబుల్ ఆర్ Raghu Rama Krishnam Raju గారు, మనం ఆల్రెడీ చాలా వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, ప్రతిపక్ష పార్టీల కంటే కూడా చాలా గట్టిగా బలంగా పోరాడిన వ్యక్తి Raghu Rama Krishnam Raju గారు. మరి అటువంటి ఆయనకి మొండి చేయి చూపించింది ఈ కూటమి. కూటమి అంటే ప్రధానంగా బీజేపీ అనుకోండి, ఎందుకంటే అక్కడ ఎవరినో ప్రజలకి ఎవరికి తెలియని వ్యక్తిని శ్రీనివాస వర్మ అనే వ్యక్తిని తీసుకొచ్చేసి అక్కడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. సో ఈ దీనిపైన గత మూడు నాలుగు రోజులుగా ఈ ఎపిసోడ్ పైన రన్ అవుతానే ఉన్నాయి అనేక కథనాలు. సో తాజాగా ఏంటి అంటే నిన్న పితాని బాలకృష్ణ తన ఇంట్లో మరి ఆ పార్లమెంటరీ నియోజకవర్గం కిందకు వచ్చే ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ అభ్యర్థులు, కూటమి అభ్యర్థులందరూ కూడా సమావేశం నిర్వహించుకున్నారట. ఏది? ఆచంట, ఉండి, భీమవరం, narasapuram, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు. ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల అభ్యర్థులు, కూటమి అభ్యర్థులందరూ కూడా నిన్న రెండు గంటల పాటు సమావేశం సమావేశమయ్యి ఏం చేయాలి, ఖచ్చితంగా Raghu Rama Krishnam Raju గారికి టికెట్ కేటాయిస్తే బాగుంటుంది, ఒకవేళ అలా జరగని క్రమంలో ఈ అసెంబ్లీ సీట్లన్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం. Raghu Rama Krishnam Raju గారు అంటే ఒక భరోసా, ఎందుకంటే ఆయన వాక్చాతుర్యం కావచ్చు, ఆయన పోరాడిన తీరు కావచ్చు, ఆయనకున్న అనుభవం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారితో ప్రత్యేక అనుబంధం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వాన్ని విమర్శించే విధానంలో కావచ్చు, అన్ని కలగలిపి Raghu Rama Krishnam Raju గారు అంటే ఒక పెద్దన్న పాత్ర పోషిస్తారు. ఈ పార్లమెంటరీ సెగ్మెంట్ లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈజీగా గెలవచ్చు అనే పరిస్థితి అయితే ఆ యొక్క నేతల్లో ఉంది. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు Raghu Rama Krishnam Raju గారు లేకపోయేసరికి ఆ వ్యక్తి శ్రీనివాస్ వర్మ అనే వ్యక్తి ఏమాత్రం ప్రభావం చూపిస్తా ఉంటారు? అసలు Raghu Rama Krishnam Raju గారికి రీప్లేస్మెంట్ ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా ఉన్నదా? ఏ పార్టీ నుంచైనా చేయగలరా? ససేమిరా జరగదు. మరి అటువంటిది ఇప్పుడు అది గ్రహించేనేమో బహుశా ఈ అసెంబ్లీ సెగ్మెంట్ లో ఉన్న అభ్యర్థులందరూ కూడా సమావేశం నిర్వహించి వీరందరూ ఒక మాట అనుకున్నారట, ఖచ్చితంగా మనం chandrababu గారి దగ్గరికి, pawan kalyan గారి దగ్గరికి వెళ్లాల్సిందే, వెళ్ళి మాట్లాడి తీరాల్సిందే, Raghu Rama Krishnam Raju గారు కావాల్సిందేనని. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ స్టోరీ ఎటు వెళ్ళబోతుంది? మరి బీజేపీని ఏమైనా కన్విన్స్ చేయగలుగుతారా? అసలు బీజేపీ ఇంత మొండి పట్టుదలగా ఎందుకు ఇలా చేస్తుంది? ఇది ఎవరికి ఎంత చిక్కట్లా? మొన్నటి వరకు కూడా జనసేన టీడీపీ కలిసినంత వరకు బాగానే ఉన్నారు. ఇవాళ బీజేపీ వచ్చిన తర్వాత మాకు ఇక్కడ కావాలి, మాకు అక్కడ కావాలి, మాకు ఇన్ని కావాలి, మాకు అన్ని కావాలి అంటున్నారు. అసలు వీళ్ళ బలం ఎంత, వీళ్ళ గెలవడానికి స్కోప్ ఎంత? పోనీ గెలిస్తే గెలిచారు, పోనీ ఇస్తే ఇచ్చారు, అంతవరకు బాగానే ఉంది. దానికి తగినట్టుగా ఈ కూటమిలో లేనిపోయిన ఇబ్బందులన్నీ క్రియేట్ చేసేలాగా ఎక్కడైతే టచ్ చేయకూడదు అవన్నీ టచ్ చేస్తా ఉంది. ముఖ్యంగా Raghu Rama Krishnam Raju గారు, ఆయన ఈ కూటమి రావాలి, కలవాలి, వీళ్ళందరూ కలిసి పోరాడాలి అని ఆయన కూడా కోరుకున్నారు. pawan kalyan గారు ఎంత బలంగా కోరుకున్నారో త్రిపుల్ ఆర్ గారు కూడా అదే బలంగా కోరుకున్నారు. మరి అటువంటిది ఆయన తీసి పక్కన పెట్టాలి అని అనుకున్నారు అంటే ఖచ్చితంగా ఇది ఎవరి ద్వారానో కూడా వెనకాల నుంచి నడిపించారు అనే అభిప్రాయాన్ని కూడా కొంతమంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో అసలు రఘురామకృష్ణరాజు గారిని పక్కన పెడతాం ఏంటి అనేది ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కట్ల. అంటే దీని వెనకాల ఖచ్చితంగా వైసీపీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అంటే బీజేపీ ద్వారా అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి గనక ఫుల్ స్టాప్ పెట్టగలిగితే ఆటోమేటిక్ గా కూటమిని ఇబ్బందుల్లో పెట్టొచ్చు. పైగా ఇక్కడ అసలు ఏం జరుగుతుందో, బీజేపీ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ కూటమి అతలాకుతలం అయిపోతుంది. ఓ పక్కన అభ్యర్థుల గందరగోళం, మరో పక్కన అక్కడ సీటు కావాలి ఇక్కడ సీటు కావాలని అంటాం. అసలు వీళ్ళకి తోడుండడానికి వచ్చారా, తోడుండి వీళ్ళని పాడు చేయడానికి వచ్చారా అనే అనుమానాన్ని కూడా కొంతమంది రాజకీయ నాయకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి క్రమంలో ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్ ఈ కూటమికి సంబంధించి చాలా కీలకంగా మారబోతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉండాల్సిందే. ఈ కూటమిలో ముఖ్యంగా narasapuram పార్లమెంటరీ సెగ్మెంట్ నుంచి పోటీ చేయాల్సిందే. అంటే ఒక ఏడుగురు ఎమ్మెల్యే అభ్యర్థులకు బలం చేకూరుస్తున్నారు. పైగా దాని ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క narasapuram రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చి చూడండి, ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో చూడండి. అలా కాకుండా ఆయన ప్రక్కన పెట్టి ఆయనకి అసలు ఎక్కడ స్థానం కల్పించకుండా చూడండి, దాని ఫలితాలు కూడా ఏ విధంగా ఉంటాయో చూడండి, బేరీజ్ వేసుకోండి. చాలా మంది రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు కదా ఆ రెండు పార్టీ అన్ని పార్టీల్లో కూడా. సో వాళ్ళందరూ ఒకసారి అనాలిసిస్ చేసుకోండి, లేదా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ కూడా తీసుకోండి. రఘురామకృష్ణరాజు గారి కూటమి నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటది, పోటీ చేయించకపోతే ఎలా ఉంటది అనేది చెక్ చేసుకోండి. సో దాని తర్వాత అప్పుడు మీరే డిసైడ్ చేసుకుంటారు అసలు ఆయన వాల్యూ ఏంటి, ఆయనతో ఏ విధంగా చేయించాలి అనేది. అలా కాకుండా సరే ఇక పొత్తులో ఉన్నాము, ఆ పార్టీ చెప్పింది ఈ పార్టీ చెప్పింది అని అనుకుంటే ఇక ఆ పొత్తు గెలవడానికి కాదు, ఏదో చేయడానికే అని మాత్రమే అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్ కీలకమైంది. ఈ విషయాన్ని ఆ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న అభ్యర్థులందరూ కూడా గ్రహించారు కాబట్టే వాళ్ళు నిన్న రెండు గంటల సేపు సమావేశమయ్యి చివరికి అధినాయకుల దగ్గరికి వెళ్ళి ఆ యొక్క పరిస్థితిని కూడా వివరించాలి అనే భావనలో ఉన్నట్లుగా సమాచారం. అదే విధానంగా ఆ నాయకులు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడేంటి, ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీ అవునన్నా కాదన్నా తెలుగుదేశం జనసేన వీళ్ళిద్దరు మాత్రం ఖచ్చితంగా కన్విన్స్ చేసి అవసరం అయితే మీ పార్లమెంటరీ సెగ్మెంట్ లో మీరైనా సరే ఏదో ఒక స్థానం ఆయన కల్పించాల్సిందే. కానీ అలా కాకుండా ఆయన వదిలేస్తే మాత్రం ఇక చివరికి తీవ్రమైన ఇబ్బందులు ఈ కూటమి ఎదుర్కోబోతుంది అనే అభిప్రాయాన్ని కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఏంటి అంటే రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్ అనేది చాలా కీలకం అవబోతుంది. మరి అటువంటి తరుణంలో ఇది ఏ మేరకు ఉండబోతుంది, చివరికి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఇప్పుడు ఆ నేతలందరూ కూడా ఏదైతే అధినాయకుల దగ్గరికి వెళ్ళారో వాళ్ళు ప్రతిపాదించిన తర్వాత వాళ్ళు ఎటువంటి ప్రతిస్పందన ఇస్తారు ఏంటి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్ చాలా కీలకం కాబోతుంది. ఆయనకి narasapuram పార్లమెంట్ స్థానం ఇవ్వాల్సిందే అని చెప్పేసి అక్కడ స్థానికంగా అంటే ఎవరైతే ఆ పార్లమెంట్ సెగ్మెంట్ కిందకు వచ్చే అసెంబ్లీ స్థాన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ సమావేశం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.